హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొత్తిమీర నిలవ పచ్చడి అండి. ఇది చాలా రోజుల వరకు నిలవ ఉంటుంది. మనం చక్కగా ఇలా చేసి పెట్టుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీంట్లో ఈరోజు మనము వేరుశనగ నూనె వేసుకొని చేసుకుంటున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా దీనికోసం నేను 2 కట్టలు కొత్తిమీర తీసుకున్నానండి. ఈ ఒక్కొక్క కట్టలో మనకి 10 మొక్కల వరకు ఉన్నాయండి. అంటే ఇలా మనకి ఇలా ఒక కట్టలో 10 ఉన్నాయండి. మొత్తం 20 తీసుకున్నాను. మీకు క్లియర్గా తెలియాలని చూపిస్తున్నానండి. ఇలాంటి మొక్కలు ఒక్కొక్క కట్టలో 10 ఉన్నాయండి. వీటన్నింటిని ముందుగా మనము ఈ కిందున్న ఏరుని కట్ చేసుకోవాలండి. కొత్తిమీరకి చట్నీ చేసేటప్పుడు ముందుగా ఇదంతా కూడా మొత్తం ఆకంతటికి కూడా ముందు ఏర్ల కింద ఉన్నాయి కట్ చేసుకోవాలి. ఈ ఆకు మనకి చాలా మంచిదండి. ఇది న్యాచురల్గా మనము ఇలా నిలవ పచ్చడినే కాకుండా రెగ్యులర్గా చాలా ఈజీగా కూడా మనము కొంచెం ఆయిల్తో కూడా మనం మామూలుగా పచ్చడి చేసుకున్న, టమాటా వేసుకొని చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్లో ఆల్రెడీ నేను కొత్తిమీర పచ్చడి టమాటా వేసి చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎప్పుడు మనకి దొరికేదే కాబట్టి దీన్ని నిలవ పచ్చడినే కాకుండా ఎప్పుడు మనం తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ నిలవ పచ్చడి అనేది ఎక్కువ రోజు స్టోరేజ్ ఉండేలాగా, అంటే మన పిల్లలు దూరంగా ఎక్కడున్నా ఉన్నా వాళ్ళకి చేసుకోవడం ఇబ్బంది కాబట్టి మనం కొంచెం ఇలా వాళ్ళకి ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉండేలా చేసి పెట్టొచ్చండి. ఇలా కింద ఏర్లన్నీ కట్ చేసిన తర్వాత ఆకుని 3 నుంచి 4 సార్లు వరకు శుభ్రంగా వాటర్లో కడుక్కోవాలండి. ఆకుని చాలా ఇదంతా కూడా ఇలా బాగా కడుక్కోవాలి, మట్టి ఏమీ లేకుండా కడుక్కొని దీన్ని ఇలా ఒక స్ట్రైనర్లో వేసుకొని వాటర్ అంతా కూడా స్ట్రైన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా మొత్తం కింద ఏర్లు మాత్రమే కట్ చేసుకొని వేసుకోవాలండి. చాలామంది చిన్న ముక్కల్లా కట్ చేసుకొని దాన్ని కడుగుతారు. అలా కట్ చేయడం వల్ల కొత్తిమీరలో ఉండే పౌష్టిక విలువలు చాలా వరకు నష్టపోతామండి. అలా కట్ చేసి చిన్న ముక్కల్లాగా కడగకూడదండి వాటర్లో. ఇలా మొత్తం జస్ట్ కింద ఏర్లు మాత్రమే కట్ చేసుకొని ఇలా కట్ చేసుకొని మనం ఆరబెట్టుకుంటే ఆకు కూడా పర్ఫెక్ట్గా బాగుంటుందండి. ఇలా కాటన్ క్లాత్ మీద మొత్తం ఆకంతా కూడా ఆరబెట్టుకొని, ఇది పూర్తిగా ఆరకూడదండి, మనం ఎండబెట్టకుండా జస్ట్ ఇంట్లోనే షేడ్లోనే ఆరబెట్టుకోవాలి. ఈ ఆకంతా కూడా పూర్తిగా డ్రైగా అవ్వదండి. ఇంట్లో మనం నీళ్ళు ఆరబెట్టుకునేటప్పుడు అది కొంచెం చల్లగా ఇలానే ఉంటుంది. మనం ఎన్ని అవర్స్ ఆరబెట్టినా కూడా ఆకు చెమ్మ అలానే ఉంటుందండి, చెమ్మ ఆరిపోదు. కాబట్టి దీన్ని మొత్తం మనం ఆరబెట్టిన తర్వాత ఇప్పుడు ఇలా చెమ్మంతా ఆరిపోయిన తర్వాత దీన్ని మనము ఇలా చిన్న చిన్న ముక్కలు ఇప్పుడు కట్ చేసుకుందామండి. ఇది కట్ చేసిన తర్వాత మీకు ఎండగానే ఉందనిపించుకుంటే బయట కొంచెం ఎండలో పెట్టకపోయినా పర్వాలేదండి, మనం చేయొచ్చు. డైరెక్ట్గా చేసేసినా కూడా పచ్చడి చాలా బాగుంటుంది, స్టోరేజ్ కూడా బాగానే ఉంటుంది. కానీ ఎండ ఉండడం వల్ల కొంచెం దీంట్లో ఉన్న చెమ్మ కొంచెం తగ్గడానికి ఒక 15 నిమిషాల వరకు, 10 నుంచి 15 నిమిషాల వరకు జస్ట్ కొంచెం ఇలా ఎండలో వేసుకుంటే బాగుంటుందండి. నాకు కొంచెం ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం లైట్గా నేను ఒక 15 మినిట్స్ పెట్టానండి ఎండలో. పెట్టకపోయినా పర్వాలేదండి, బాగానే ఉంటుంది. ఇది మనం ఎండ లేనప్పుడు కూడా ఇలా పచ్చడిని చేసుకోవచ్చు, ఈ పద్ధతిలో బాగానే ఉంటుంది ఇలా ఇంట్లో వేసుకొని. సో ఈరోజు నేనైతే మాత్రం 15 నిమిషాలు బయట ఇలా ఎండలో వేసానండి. ఇది 15 మినిట్స్ మనకి ఎండిన తర్వాత ఈ ఆకుని ఇప్పుడు నేను మీకు మెజర్ చేసి చూపిస్తున్నానండి. 200 గ్రామ్స్ వరకు వచ్చింది. దీనికి నేను ఒక ఎండుమిర్చి వచ్చి ఒక 20 గ్రామ్స్ తీసుకున్నాను.
ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతులండి, 1 టేబుల్ స్పూను ఆవాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకుందాము. ఈ పచ్చళ్ళలోకి కరెక్ట్గా సరిపోతాయండి మనం తీసుకున్న క్వాంటిటీకి. ఒక 60 గ్రామ్స్ వరకు చింతపండు అండి, పిక్క పిప్పు ఏమీ లేకుండా ఉన్న చింతపండుని ఒక 60 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. దీన్ని మనం కొంచెం వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకుందామండి. వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల దీంట్లో ఏమైనా బ్యాక్టీరియా ఎఫెక్ట్ అది ఉన్నా కూడా చింతపండులో మనకి బాగుంటుంది. అలా ఏమీ లేకుండా శుభ్రంగా కడుక్కొని ఒకసారి జస్ట్ మనము దీంట్లో వేడి నీళ్ళు వేసుకొని అది కొంచెం ఒక అరగంట సేపు నానిన తర్వాత దీన్ని మనము ఇలా ఒక స్ట్రైనర్ తీసుకొని ఇలా ఫిల్టర్ చేసుకుంటే చక్కగా మన గుజ్జంతా కూడా కలెక్ట్ అయిపోతుందండి చాలా ఈజీగాను. ఇంతేనండి, చింతపండు అంతా కూడా మొత్తం ఇలా ఇంకా తీసుకుందాము. గుజ్జంతా తీసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇది గుజ్జంతా కూడా మనకి ఇలా చిక్కగా ఇలా ఉంది, సరిపోతుంది ఇలా ఉంటే. ఇప్పుడు నాకు బయట కొంచెం ఎండ ఉంది కాబట్టి మనం ఎండ ఉన్నప్పుడు మనము ఈ ప్లేట్లో వేసుకొని కొంచెం పలచగా ఉన్నది ఎండలో పెట్టుకుంటే ఒక గంట సేపు ఎండలో పెట్టుకున్నా సరిపోతుందండి. మరీ ఎక్కువ ఎండిపోకూడదండి గుజ్జు, జస్ట్ కొంచెం మనకి వాటర్ అది కొంచెం ఇంకిపోయేలా పెట్టుకుంటే సరిపోతుంది అందులో కొంచెం. ఇప్పుడు నేను దీంట్లోకి పల్లి ఆయిల్ యూజ్ చేస్తున్నానండి. దీనికి మనకి ఆవాల నూనె అయినా కూడా చాలా బాగుంటుంది. ఈ పల్లి ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ ఏదన్నా మనం వాడుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనకి ఇలా గుజ్జి మాత్రం ఇలా ఉంటే సరిపోతుందండి, మరి ఎండిపోకూడదు. ఇప్పుడు దీనికోసం నేను ఒక వెల్లుల్లిపాయ తీసుకొని, చిన్నవి ఉంటే 2 తీసుకోండి. దీన్ని ఒకసారి కొంచెం ఇలా లైట్గా దంచి పెట్టుకుందామండి. వెల్లుల్లిపాయ పలంగా ఉంచితే మనకి నూనెలో వేసేటప్పుడు అది పేలుతాయి కాబట్టి జస్ట్ కొంచెం దంచి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ మీద కడాయి పెట్టుకుని జస్ట్ మనం తీసుకున్న మెంతుల్ని ఇందులో వేసుకొని కొంచెం రోస్ట్ చేసుకుందామండి. లైట్గా కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఆవాలు వేసుకొని ఇంకా అందులోనే ధనియాలు కూడా వేసేసుకొని మొత్తం మూడింటిని కొంచెం లైట్గా రోస్ట్ చేసుకుందాము. ఇలా ఇవి రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ఎండుమిర్చి కూడా మనం చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని మనం తీసుకున్న 20 గ్రామ్స్ ఎండుమిర్చి కూడా ఇందులోకి వేసేసుకొని మొత్తం వీటన్నింటిని కూడా కలిపి ఒకసారి రోస్ట్ చేసుకుందామండి. ఇలా మొత్తం ఈ రోస్ట్ అయిన తర్వాత లైట్గా దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇవి చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకుందాము. వీటిని మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనము ఇలా మిక్సీ పట్టింది ఇలా ఉందండి పౌడర్, ఇలా ఉంటే సరిపోతుంది కరెక్ట్గా మన చట్నీలోకి బాగుంటుంది. ఇంతేనండి, దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి నేను ఒక 70 ml వరకు ఆయిల్ వేస్తున్నానండి, పల్లి ఆయిల్ ఇది. ఈ 70 ml వరకు ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం వెల్లుల్లిపాయలు, ఆయిల్ కొంచెం లైట్గా హీట్ ఎక్కిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల వెల్లుల్లిపాయలు ఉండే అంతా కూడా మనకి పౌష్టికత అంతా కూడా బాగుంటుంది. అది ఎక్కువగా వేసి మార్చేయడం వల్ల అందులో ఉన్న ఆయిల్ అది కూడా మనకి పాడైపోతుందండి. కాబట్టి వెల్లుల్లిపాయని కొంచెం ఇలా ఉండడం వల్ల దాని ఫ్లేవర్ అది కూడా బాగుంటుంది ఇలా ఉన్నప్పుడు వేసుకొని. ఇప్పుడు ఇందులో అది కొంచెం ఫ్రై అవ్వగానే ఇందులో మనము ఆకునంతా కూడా వేసేసుకుందామండి. అదే కొన్ని పప్పు తాలింపుల్లోకి అది అయితే వెల్లుల్లిపాయ కొంచెం మాడితేనే రసంలోకి కూడా కొంచెం టేస్ట్ వేరేగా బాగుంటుంది కాబట్టి అందులో అయితే కొంచెం మార్చుకోవాల్సి ఉంటుంది లైట్గా. ఇలా మనం చట్నీలు చేసేటప్పుడు మాత్రం వెల్లుల్లిపాయని కొంచెంగానే లైట్గా రోస్ట్ చేసుకుని వేసుకుంటే ఫ్లేవర్ అది కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం తీసుకునే ఈ గుజ్జంతా కూడా ఈ స్టేజ్లోనే కొత్తిమీరలో వేసేసుకొని రెండింటిని కలిపి ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ బాగా మగ్గబెట్టుకుందామండి. ఇలా మొత్తం అంతా కూడా దీన్ని బాగా కొంచెం దగ్గరగా అయ్యేలాగా ఆకంతా కూడా బాగా మగ్గబెట్టుకోవాలి. ఇంతేనండి, ఆకంతా కూడా ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని చల్లారబెట్టుకొని మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ ఎండుమిర్చి, ఆవాలు, వీటన్నింటిని మనం పౌడర్లో ఇది కూడా వేసేసుకొని దీన్ని బాగా మెత్తగా మనం మిక్సీ పట్టుకుందామండి. ఇంకా ఇందులోకి మనం వాటర్ అది ఏమీ యాడ్ చేయక్కర్లేదండి. ఆ తడితోనే మనకి చక్కగా చట్నీ అంతా కూడా పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఒకసారి లైట్గా మనం మిక్సీ పట్టి ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని రుచికి సరిపోయేట్టుగా, మరి ఎక్కువగా కూడా వేసుకోకుండా కరెక్ట్గా చూసి వేసుకోండి. ఇప్పుడు దీన్ని అంతా కూడా ఒకసారి ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం తాలింపు వేసుకుందామండి. చట్నీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక 100 ml వరకు నేను ఆయిల్ వేసుకున్నాను. ఇది పల్లి ఆయిల్ అండి. దీంట్లోకి మనం కొన్ని ఆవాలు వేసుకొని కొంచెం వేగిన తర్వాత కొంచెం శనగపప్పు, ఇంకా మనం ఇందాక దంచి పెట్టుకున్న వాటిలోంచి కొన్ని వెల్లుల్లిపాయలండి వేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం మినపప్పు వేసుకొని కరివేపాకు, ఇంకా ఎండుమిర్చి ఒక 3 ఎండుమిర్చి వరకు వేసుకొని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇది మరీ ఎక్కువ మాడిపోకుండా దగ్గరుండి లైట్గా ఫ్రై చేసుకోవాలండి. చట్నీలో మరి మాడిపోయినా కూడా ఫ్రైస్ అసలు బాగోవి. ఇప్పుడు మనం మిక్సీ పట్టి ఉంచుకున్న ఈ కొత్తిమీర ఈ పేస్ట్ అంతా ఇప్పుడు ఇందులోకి వేసేసుకుందామండి. మొత్తం అంతా ఇందులోకి వేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేయకుండానే ఇదంతా ఇందులోకి వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాము. ఇందులోనే జస్ట్ ఒక 30 సెకండ్స్ దీన్ని ఇలానే ఉంచి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇదంతా కూడా బాగా దగ్గరికి తాలింపు అంతా కూడా దీనికి బాగా పట్టేలాగా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుంటే మన చట్నీ చక్కగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. ఇది నెల నుంచి నెలన్నర వరకు కూడా మనం ఉంటుంది. కాకపోతే మనం ఎప్పుడైనా ఇంట్లో చేసినా కూడా త్వరగా అయిపోతుందండి. కాబట్టి ఇంకా స్టోరేజ్ ఉండొచ్చేమో. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక మనకి ఒక 3 నెలల వరకు కూడా ఉంటుందండి. నేను చివరిని ఇలా కొంచెం ఒక స్పూన్ వరకు కారం వేసానండి, జస్ట్ కొంచెం ఎపీరియన్స్ కోసము. కారం అయితే పర్ఫెక్ట్గానే సరిపోయింది. నేను తీసుకున్నవి ఇవి గుంటూరు మిరపకాయలు కాబట్టి చాలా కారంగా ఉందండి. మీరు చూసుకొని తర్వాత మీకు కారం ఏమైనా అనిపించకపోయినా ఇలా తర్వాత ఒక స్పూన్ వేసుకోవచ్చు, బాగానే ఉంటుందండి. టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇంతేనండి మన కొత్తిమీర నిలవ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే స్టైల్లో మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఒకసారి కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.